మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుండి పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము వరకు. అందుకైన
అందుకైన
పిల్లల రొట్టె తీసుకుని
పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట
కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
యుక్తము కాదని చెప్పగా,
ఆమె నిజమే ప్రభువా,
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు
తమ యజమానుల బల్ల మీద నుండి ముక్కలు
తినును కదా అని చెప్పెను.
తినును కదా అని చెప్పాను.
అందుకు యేసు,
అందుకు యేసు, అమ్మా,
అమ్మా, నీ విశ్వాసము గొప్పది,
నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని
నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే
ఆ గడియలోనే
ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
యేసు అక్కడ నుండి వెళ్ళి
యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ
గలిలయ సముద్ర తీరమునకు వచ్చి
సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి
కొండెక్కి అక్కడ కూర్చుండగా
అక్కడ కూర్చుండగా
బహుజన సమూహములు
బహుజన సమూహములు
ఆయన యొద్దకు
ఆయన యొద్దకు కుంటివారు గ్రుడ్డివారు మూగవారు అంగహీనులు
కుంటివారు గ్రుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను
మొదలైన అనేకులను తీసుకుని వచ్చి
తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద
ఆయన పాదముల యొద్ద పడవేసిరి.
పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను.
వారిని స్వస్థపరిచెను.
మూగవారు మాటలాడుటయును
మూగవారు మాట్లాడుటయును అంగహీనులు
అంగహీనులు బాగుపడుటయును
బాగుపడుటయును కుంటివారు నడుచుటయును గ్రుడివారు చూచుటను
కుంటివారు నడుచుటయును గ్రుడ్డివారు చూచుటయును జనసమూహము చూచి
జనసమూహం చూచి ఆశ్చర్యపడి
ఆశ్చర్యపడి ఇశ్రాయేలు
ఇశ్రాయేలు
దేవుని మహిమపరిచిరి.
దేవుని మహిమపరిచిరి.
అంతట యేసు
అంతటా యేసు
తన శిష్యులను పిలిచి
తన శిష్యులను పిలిచి
ఈ జనులు నేటికి మూడు దినముల నుండి
ఈ జనులు నేటికి మూడు దినముల నుండి
నా యొద్దనున్నారు,
నా యొద్దనున్నారు.
వారికి తిననేమియూ లేదు గనుక
వారికి తిననేమీ లేదు గనుక
వారి మీద కనికరపడుచున్నాను.
వారి మీద కనికరపడుచున్నాను.
వారు మార్గములో
వారి మార్గములో
మూర్ఛపోవుదురేమో అని
మూర్ఛపోవుదురేమో పోవుదురని వారిని
వారిని ఉపవాసముతో పంపివేయుటకు
ఉపవాసముతో పంపివేయుటకు
నాకు మనస్సు లేదని
నాకు మనస్సు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు
వారితో చెప్పగా, ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును
ఇంత గొప్ప జన సమూహమును
తృప్తిపరచుటకు
తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు
కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో
అరణ్య ప్రదేశంలో
మనకు ఎక్కడి నుండి వచ్చునని
మనకి ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి.
ఆయనతో అనిరి. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని
యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా, వారు
వారిని అడుగగా, వారు ఏడు రొట్టెలను
ఏడు రొట్టెలను
కొన్ని చిన్న చేపలను
కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి.
ఉన్నవని చెప్పిరి. అప్పుడాయన
అప్పుడు ఆయన
నేల మీద కూర్చుండుడని
నేల మీద కూర్చుండుడని
జనసమూహమునకు ఆజ్ఞాపించి.
జన సమూహముకు ఆజ్ఞాపించి.